నామాలు పిలిచేటప్పటికీ భగవంతుడు పరుగు పరుగునొచ్చాడా లేదా? ద్రౌపదీదేవి ఏకవస్త్రయై రజస్వలా దోషంలో ఉండి నిండు సభలో వస్త్రాపహరణం జరుగుతుంటే భగవన్నామ సంకీర్తనం చేసింది. నామికి నామానికి అభేదం. ఆ పేరు పెట్టి పిలిచేటప్పటికి గోవిందా అనేటప్పటికి పరిగెత్తుకొచ్చి అక్షయ వస్త్ర ప్రదానం చేశాడా లేదా? నామము నామిని తీసుకొస్తుంది. ఈ సభ జరుగుతుండగా ఎవరో అకస్మాత్ అక్కడ నిలబడి కోటేశ్వరరావు గారు అని గట్టిగా అరిచారనుకోండి, నా దృష్టి ఆ కేంద్రీకరణ పోయి ఒక్కసారి ఇటు తిరుగుతాను. నామం చెప్తే నామి అటు తిరుగుతాడు. అయితే భగవంతుడికి అన్ని నామాలు ఎందుకండి అని మీకు అనుమానం రావచ్చు. భగవంతుడికి పేర్లు పెట్టబడిన పేర్లు కావు, గౌణములు. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అవి భగవంతుడి పేర్లు కావు. భగవంతుడు నిజానికి నిర్గుణుడు. నిర్గుణుడైనటువంటి పరమాత్మ ఒక్కొక్క గుణాన్ని ప్రకటనం చేసినప్పుడు, కష్టపడి భక్తుల్ని ఆదుకున్నప్పుడు, సగుణంతో నిలబడినప్పుడు ఆయనకి ఒక్కొక్క నామం వచ్చింది. ఒకనాడు ఆ గోవర్ధనోద్ధరణం చేశాడు, కొండ ఎత్తి పట్టుకున్నాడు. 7 రాత్రులు 7 పగళ్ళు కొండ ఎత్తి పట్టుకుంటే ఆ చుట్టూ ఉన్నటువంటి గోపాలబాలుర్ని, గోపకాంతల్ని, ఆవుల్ని, దూడల్ని, ఎద్దుల్ని అన్నిటినీ కాపాడాడు. బాలుండాడుచునాతపత్రమని సంభావించి పోగుత్తి కింగేలం దల్చిన లీలలే నగవతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్భీలాభృచ్చిత దృశ్యలాచకిత గోపీ గోప గోపంతికిన్ అంటారు పోతన గారు. 7 రాత్రులు 7 పగళ్ళు కొండనెత్తి పట్టుకుంటే ఆయన గోవిందా అన్న పేరు సంపాదించుకున్నాడు. ఒక్కొక్క పేరు సంపాదించుకున్నాడు అంటే ఒక్కొక్క గుణమును ప్రకటనం చేస్తే ఒక్కొక్క నామం వచ్చింది. ఆ నామాన్ని మీరు పిలుస్తున్నారనుకోండి, అది నామిని దగ్గరిగా తీసుకొస్తుంది. నామాన్ని పలకడం చేత సమస్త పాపములు పరిహారం అవుతాయి. అది తెలిసి పలికారా తెలియక పలికారా అన్న దాంతో సంబంధం లేదు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన, విశ్రామ కేళినైన, పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరం. అది ఆఖరికి బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన కొడుక్కి భగవంతుడి పేరు పెట్టుకున్నాడు. కొడుక్కి భగవంతుడి పేరు పెట్టుకుని ఆ భగవంతుడి పేరు పెట్టుకున్నటువంటి ఆ కొడుకుని పిలిచాడు. భగవంతుడిని పిలవలేదు, కానీ పేరు భగవంతుడిది. అలా పిలిచినందుకు కాను పాపములన్నీ దగ్ధమైపోతుంటాయి. అజామీలోపాఖ్యానంలో అన్ని పాపాలు చేసినటువంటి అజామీలుడు చిట్ట చివర ప్రాణోత్క్రమణ సమయంలో ఇక కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమ విడిచిపెట్టలేక ఆ భూరి వాత్సల్య వృత్తి తత్పుత్రుతలచి ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు అన్నారు పోతన గారు. ఒక పక్క యమధర్మరాజు గారి భటులు కనపడుతుంటే భయపడిపోయి నోట మాట రాక లోపల ప్రలపించాడు భయంతో. ఆఖరణ కొడుకు గుర్తొచ్చాడు, నారాయణ నారాయణ అని కొడుకుని పిలిచాడు. కానీ ఆఖరణ ప్రాణం తీసేసే ముందు నారాయణ అన్నాడు కాబట్టి ఈతడు కోటి జన్మలకు ఎక్కుడు సంఖ్యల ఎందు చెందు ఆయాతములైన పాప నివహంబులనన్నిటి పారద్రోలే ప్రఖ్యాతమదిన్ మహామరణ కాలమునన్ హరి పుణ్యనామ సంభూత సుతామయాద్భుత శ్రీకరమౌ అంటారు పోతన గారు. ఆ హరి పుణ్యనామములోంచి స్రవించేటటువంటి అమృతం ఏది ఉన్నదో దాన్ని నారాయణ అన్న నామంతో కొడుకు పేరు పెట్టైనా పిలిచాడు కాబట్టి పాప రాశి కొన్ని కోట్ల కోట్ల జన్మలది దగ్ధమైపోయి విష్ణుదూతలు వచ్చి ఎదురుగుండా ప్రత్యక్షమయ్యారు. భగవన్నామ సంకీర్తన మనకు అంత శక్తి ఉన్నది. ఆ నామం పలకడం, ఆ నామం చెప్పడం, ఆ నామం వ్రాయడం అంత గొప్పవి జీవితంలో. అందుకే కొందరు కొందరు మహాభక్తులైతే గుండెలు బాదుకుని చెప్పుకున్నారు, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. బ్రతికున్నన్నాళ్ళు ఓపికున్నన్నాళ్ళు నారాయణ నారాయణ అంటానేమో, కానీ ఆఖరి ఊపిరి ఒకటి దగ్గరికి వచ్చేసే సమయంలో ఆయాసం వచ్చేసి ఊపిరి అందక, ఊపిరి బయటికి వెళ్ళక కపవాత పైత్యములు శరీరంలో ప్రకోపిస్తుంటే, జీవుడు అటు ఇటు పారిపోతుంటే, భయంకరమైన రూపాలతో యమదూతలు వచ్చి పాశములు వేసి పట్టుకుంటుంటే, కడుపున పుట్టినటువంటి వాళ్ళు దుష్ట నక్షత్రం అని బయటికి తీసుకెళ్ళి చింకి చాప తీసుకొచ్చి వేసి పడుకోబెట్టేస్తే, కొడుకు నోట్లో తులసి నీళ్లు పోసేస్తుంటే గుటక పడక పక్క నుంచి కారిపోతుంటే, దీపం తిండే ప్రాణం పోకుండా తలకట్టున పెట్టాలని చెప్పి పెట్టేస్తుంటే, అయ్యో ఇన్ని పూలదండలు వేయించుకున్న మా మిత్రుడు చిట్ట చివరికి ఇలా చింకి చాప మీద పడుకున్నాడని మిత్రుడు ఏడుస్తుంటే, ఈశ్వరా నాకు ఆ సమయమునందు నీ నామం చెప్పగలిగిన శక్తి వస్తుందో రాదో, ఇప్పుడే నారాయణ అంటున్నాను ఏకాదశి పైగా. కాబట్టి తండ్రి నారాయణ అంటున్నాను అన్నాడు కోటేశ్వరరావు అని గుర్తుపెట్టుకోవయ్యా.
గుర్తు పెట్టుకుని ఇప్పుడు నేనన్న మాటని అడ్డుపెట్టిన పాపములు తీసి తేలికగా వెళ్ళిపోయేటట్టుగా నన్ను అనుగ్రహించవయ్యా అని గుండెలు బాదుకుని ఏడ్చారు. స్వరపేటిక ఉన్నందుకు భగవన్నామం పలకాలని అంత ఆర్తి పొందారు. భగవన్నామం పలకడం మన చేతిలో లేదు, అది కూడా ఈశ్వరానుగ్రహం ఉంటే తప్ప పలకలేం. అందుకే పెద్దలైన వారెవ్వరూ నేను పలుకుతానని లేదు, ఈశ్వరా నా చేత పలికించని అడిగారు. గోపరాజు గారు దాశరథీ శతకం చేస్తూ హరునకు అవ్విభీషణునకు అద్రిచకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా దాశరథి కరుణాపయోనిధి అంటాడు. స్వామి, ఎంతమంది ఆశ్రయించినటువంటి గొప్ప నామము నీ నామము. అటువంటి వైభవోపేతమైనటువంటి ఆ భగవన్నామం నిరంతరము నా నాలుక మీద నర్తన చేసేటట్టుగా రామా నువ్వే అనుగ్రహించవయ్యా అని వేడుకున్నాడు మహానుభావుడు రామదాస్ గారు. శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటి పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. భగవన్నామం చెప్పడానికి ఈ సమయం పనికిరాదండి అన్నది లేదు, ఎప్పుడైనా సరే భగవన్నామం చెప్పడానికి యోగ్యమే. అందుకే నారాయణం తనుత్యాగే శ్రీధరం ప్రియసంగమే దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహశ్చ పావకే జలశాయనం జలమధ్యే వరాహంచ పర్వతే రఘునందనం. ఏ ఏ ప్రాంతాలలో ఎక్కడెక్కడ ఉన్నప్పుడు ఏ నామం చెప్పాలో కూడా మనకి పెద్దలు నిర్ణయం చేశారు.